నమః. షట్తిల ఏకాదశి రోజు ఈ పూజ చేస్తే దోషాలు తొలగిపోతాయంట. ప్రతి నెల రెండు ఏకాదశులు వస్తాయి. ప్రతి ఏకాదశికి ఒక విశిష్టత ఉంది. ఈ ఈ తిథి రోజు విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని పూజించి ఉపవాస దీక్ష పాటిస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది పురాణాలు చెప్పబడుతుంది. అయితే పుష్యమాసం కృష్ణపక్షంలో వచ్చే షట్తిల ఏకాదశి రోజు పూజ చేస్తే దరిద్రాలు, జాతక దోషాలు తొలగిపోతాయి. పుష్యమాసంలో బహుళ పక్షంలో వచ్చే ఏకాదశిని షట్తిల ఏకాదశి అంటారు. జనవరి ఇరవై ఐదు జరుపుకోవాలి. ఇది చాలా శక్తివంతమైనది. ఈ తిథిని విమల ఏకాదశి, సఫల ఏకాదశి, కళ్యాణ ఏకాదశి అని కూడా చెప్తారు. ఇంకా షట్తిల ఏకాదశి ఆరు తిలలు అంటే నువ్వులను నువ్వులను ఆరు రకాలుగా ఉపయోగిస్తారు. ఏకాదశి కాబట్టి దీన్ని షట్తిల ఏకాదశి అంటారు. ఈ రోజున ఎవరైతే నువ్వులను ఆరు రకాలుగా ఉపయోగిస్తారో వారికి సంవత్సరం మొత్తం శని భగవాన్ అనుగ్రహం లభిస్తుంది. కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. శని విష్ణు భక్తులు కాబట్టి ఆయన విష్ణు ఆశీస్సులు కూడా లభిస్తాయి. అలాగే సమస్త జాతక దోషాలు తొలగుతాయి. విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో మంచి పురోగతి సాధించవచ్చు. నువ్వులు ఆరు రకాలు ఎలా ఉపయోగించాలంటే చెప్ నువ్వులను ఆరు రకాలుగా ఎలా ఉపయోగించాలంటే తిల లేపనం, నువ్వుల నూనె లేదా నువ్వుల పిండిని శరీరానికి రాసుకోవాలి. తిల స్నానం, స్నానం చేసే నీటిలో నువ్వులు కలిపి తల స్నానం చేయాలి. తిల తాగడం, స్నానం చేసిన తర్వాత ఒక గ్లాసు నీటిలో నువ్వులు కలిపి వాటిని తాగాలి. తిల భోజనం, నువ్వులు కలిపిన వండిన భోజనం చేయాలి. తిల దానం, ఏదైనా దేవాలయ ప్రాంగణంలో నువ్వులు లేదా నువ్వు నూనె ఒక బ్రాహ్మణునికి దానం ఇవ్వాలి. తిల పూజ, నువ్వులతో దేవునిని పూజించాలని. అలాగే శివునికి నువ్వులు పూజ అంటే ఇష్టమని, కాబట్టి శివలింగం లేదా శివుని చిత్రపటానికి నువ్వులతో పూజ చేస్తే ఓం నమఃశివాయ అని మంత్రాన్ని చదివి ఆ నువ్వులను గోమాతకు తినిపించాలని పండితులు చెప్తున్నారు. ఈ పరిహారం చేస్తే మరింత శుభం. కుటుంబ గొడవలు, కుటుంబంలో కలహాలతో ఇబ్బంది పడేవారు షట్తిల ఏకాదశి రోజు రాత్రి సమయంలో ఒక రాగి చెంబులో నీళ్లు తీసుకుని అందులో కొన్ని నల్ల నువ్వులు, కర్పూరం వేసి తల దగ్గర ఉంచి నిద్రపోవాలి. తర్వాత ఉదయాన్నే ఆ నీటిని చెట్టు మొదట్లో పోయాలి. ఇలా చేయడం వల్ల కుటుంబంలో కలహాలు క్రమంగా తగ్గిపోతాయి.
దిష్టి.
పోవాలంటే, ఇంటికున్న దిష్టి పోవాలంటే షట్తిల ఏకాదశి రోజు ఒక ఎరుపు వస్త్రంలో నల్ల నువ్వులు, పసుపు, కుంకుమ వేసి మూట కట్టి ఆ మూటను మూడుసార్లు సవ్య దిశ, అసవ్య దిశలో ఇంటికి దిష్టి తీసి ఆ మూటను ఎవరు తొక్కని చోట లేదా చెట్టు మొదట్లో వేయాలి. మనుషులకి ఉన్న దిష్టి పోవాలంటే షట్తిల ఏకాదశి రోజు చేతిలో కొన్ని నవ్వు నల్ల నువ్వులు, పసుపు, కుంకుమ తీసుకుని వాటిని ఎవరైతే దిష్టి ఉందని భావిస్తారో వారి చుట్టూ మూడుసార్లు సవ్య, మూడుసార్లు అసవ్య దిశలో దిష్టి తీసి వాటిని చెట్టు మొదట్లో వేసి కాళ్ళు చేతులు కడుక్కుని ఇంట్లోకి వెళ్ళాలి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.